ఈ సంసోను తాను బ్రతుకు దినములలో ఏనాడు కూడా దేవుడు తన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశములు, తలంపులు గుర్తెరగకుండా బ్రతికాడు. ఏంటండి నేను చెప్పాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఒక మనిషి పట్ల ఎలాంటి ఉద్దేశములు కలిగి ఉన్నాడో అని తెలుసుకోకుండా బ్రతికితే అలాంటి బ్రతుకు నిరర్ధకం, వ్యర్థమైనది అని. ఇప్పుడు సంసోన్ని ఎందుకు దేవుడు సృష్టించాడు, ఎందుకు భూమిపై తీసుకొచ్చాడంటే కొన్ని ప్రాముఖ్యమైన తలంపులు దేవుడు కలిగి ఉన్నాడు సంసోను పట్ల. అయితే సంసోను అది గుర్తించలేదు. ఏం చేశాడయ్యానంటే తమ విరోధులైన శత్రువులైన వారి యొక్క పట్టణాలకు వెళ్ళి ఈ యొక్క ఆడపడుచులను చూసి వారి వ్యామోహంలో పడిపోయాడు. ఎంతగా పడిపోయాడంటే, అయ్యో ఆ ఆడ పిల్ల లేకపోతే నా బ్రతుకు నిరర్ధకమైపోద్ది, నేను చచ్చిపోతాను, చచ్చిపోవడం మేలు అని ఎంతగా దిగజారిపోయే బ్రతుకులోకి వచ్చేశాడు సంసోను. అంటే ఇప్పుడు సంసోను బ్రతుకు ఎలా మారిపోయింది అంటే, ఆడవారు కానీ లేకపోతే, ఆ అమ్మాయి కానీ లేకపోతే నా బ్రతుకు బ్రతుకు బ్రతకడం ఇక వ్యర్థం అనే ఆ ఆలోచనలోకి వచ్చేశాడు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంది సంసోను పట్ల? దేవుని తలంపులు ఏంటి సంసోను పట్ల? అవి ఉన్నతమైనవి, అవి ఉన్నతమైనవి, ఎత్తైనవి. కానీ ఇవ్వడం ఇవ్వడమే ఆయనకు ఒక ప్రత్యేకతనిచ్చాడు దేవుడు. నాజీరు చేయబడినవాడు, ప్రత్యేకించబడినవాడు, అందరిలాంటి వాడు కాదు. అంటే అందరి పట్ల ఎలాంటి తలంపులు కలిగి ఉన్నాడో తెలియదు, కానీ సంసోను పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అయితే చివరికి ఎలా మారిపోయాడయ్యానంటే, అయ్యో ఒక అమ్మాయి వ్యామోహంలోకి పోయి ఆ అమ్మాయి కోసం నేను చనిపోతే చాలు, అది ఆ అమ్మాయి లేకపోతే నేను చచ్చిపోతాను అన్నట్లుగా దిగజారిపోయాడు. తన బ్రతుకును సర్వనాశనము చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేద్దాం. నీ పట్ల దేవుడు కలిగిన ఉద్దేశం ఏంటో అన్నది గుర్తించావా? నీ పట్ల, నీ జీవితం పట్ల దేవుడు ఎలాంటి తలంపులు కలిగి ఉన్నాడో అన్నది నీవు గుర్తించావా? గుర్తించకపోతే గుర్తించకపోతే మరలా నేను రిమైండ్ చేస్తున్నా, మరి గుర్తించకపోతే దయచేసి నువ్వు బ్రతికే బ్రతుకు వ్యర్థం.